ఓ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ కిందట ఊళ్ళకి ఎవరన్నా కారేసుకొని వస్తే చూసేటందుకు ఎగబడేటోళ్ళు జనాలు. ఇక పిల్లగాళ్ళైతే ఆ కారు చుట్టే తిరిగేటోళ్ళు, కదిలితే దాని వెంటబడి ఊరవతల దాకా ఉరికేటోళ్ళు కూడా. కానీ ఇప్పుడు ఇంటికో కారు, ఇంకేమన్నా అంటే మనిషికో కారు అన్నట్టు మారింది జమానా. ఇప్పుడు ఊళ్ళకు కార్లు వస్తే చూసేటోళ్ళు ఉన్నారా? కోట్ల రూపాయల కారు కనబడ్డా లెక్కే చేస్తలేరు కొంతమంది. అయితే గా అమలాపురం గడియారం సెంటర్లో ఆగిన ఒక కారును చూసేటందుకు మాత్రం ట్రాఫిక్ జామ్ అయ్యేటట్టు ఎగబడ్డరు జనాలు.
కొత్తొక వింత పాతొక రోత అన్నట్టు కంటికి కొత్తగా ఏది అవుపడ్డా అది వింతే కదా. గట్లనే మన తాన ఎన్నడూ అవుపడని టెస్లా కంపెనీల కారు అవుపడే వరకు వింతగా చూసిర్రు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో కొంతమంది. తమిళనాడుకెళ్ళి సంక్రాంతి పండుగ సెలబ్రేట్ చేసుకుంటందుకని వచ్చిండట ఈ కారు ఓనరు. మరి ఇట్లా షో చేద్దామని ఆపిండో అనుకోకుండా ఆపిండో గానీ డైరెక్ట్గా ఎన్నడూ అవపడిన ఈ కారును చూస్తందుకు చూసి ఫోటోలు వీడియోలు తీసుకుంటందుకు చాలా మంది పోటీ పడ్డారు. అసలే పండుగకు వచ్చిపోతున్న వెహికల్స్ తోటి సందు లేకుండా అవుతుంది రోడ్డు ఎంత అంటే ఈ కారు ఓనర్ ఇంకిత జామ్ చేసిండేంద్రా అని పోలీసు వాళ్ళు ఉరికొచ్చి జర ఇడికెళ్ళి వెంటనే కారు తీసుకపోరి సార్ అని టెస్లా కారు ఓనర్ గారికి రెస్పెక్ట్తో కూడిన మర్యాద ఇచ్చి చెప్పి బతిలాడినట్టు చేసిరట. మరి టెస్లా కారు ఓనర్ అంటే చిన్న ముచ్చట్నా? ఇక కారు తీసినాక ట్రాఫిక్ నిమ్మలం అయింది. కానీ ఈ కారు సల్లగుండా ఈ ముక్కు ముఖం చక్కగా లేదు, కార్లకు కండ్ల లెక్క అవుపడే హెడ్ లైట్లు కూడా కనబడతలేవు. చూస్తందుకు ఓ డబ్బా లెక్కనే ఉంది. అయినా ఏదో బెల్లం ఉన్నట్టే ఎగబడుతున్నారు చూస్తందుకు పబ్లిక్ అయితే.